Hello guys, welcome back to HemaPavan channel. చాలా డేస్ అయిపోయింది కదా, నాకు అసలు టైమే దొరకట్లేదండి వీలాగ్స్ చేయడానికి. చేసినా కూడా నేను ఆన్ టైంలో పెట్టలేకపోతున్నాను. సో ఇప్పుడైతే ఈ వీడియోలో వినాయకుడి పూజ ఎలా చేసుకున్నామో ఇప్పుడైతే చూపించబోతున్నాను. సో ఈ విధంగా పాలవెల్లి రెడీ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడు విగ్రహాన్ని పెట్టాలి. సో దానికోసం పీట తీసుకొని ముగ్గు వేసి, ఆకు వేసి, అందులో బియ్యం వేసి అండ్ కాయిన్ వేసి ఇప్పుడు వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నాను. అండ్ మొత్తం ఇంకా సెట్ చేస్తున్నాను నేనే. నాకు డెకరేషన్ చాలా నీట్గా ఉండాలని ఇంకా నేనే దగ్గరుండి చేసుకుంటున్నాను అనమాట. అన్నీ నేనే కడుతున్నాను. కొంచెం మామయ్య కూడా హెల్ప్ చేస్తున్నారు. మా హస్బెండ్ నైట్ షిఫ్ట్, సో అందుకే తను కొంచెం లేట్గా లేచారు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోతుంది. సో ఫైనల్లీ ఇలా మా ఇంటి వినాయకుడిని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అంతా సెట్ చేసేసి అనమాట. పూజకి కావాల్సినవన్నీ పెట్టేసాము నేను మామయ్య కలిసి. అండ్ ఇట్లా మొత్తం డెకరేట్ చేసేసాము. ఇంకా ఫుడ్ కూడా అయిపోయింది. ప్రసాదాల నైవేద్యం అంతా ప్రిపేర్ చేసేసాను. సో ఇక్కడ నేను ఒకటేమో ఉండ్రాళ్ళ పాయసం, ఇంకోటి ఏంటంటే ఆవిరి పట్టిన ఉంటాయి కదండి, సో అలా త్రీ టైప్స్ చేశానన్నమాట కుడుములు. సో ఇప్పుడు నైవేద్యం కూడా సమర్పించేస్తున్నాను, దేవుడికి రెడీగా పెడుతున్నాను. అండ్ ఏంటంటే ఈసారి మా ఇంట్లో స్పెషల్, ఈసారి మా మామయ్య అండ్ ఆల్సో మా అమ్మ ఈ ఫెస్టివల్కి మా ఇంట్లో ఉన్నారనమాట. బేబీ ఫస్ట్ బర్త్డేకి వచ్చారు. సో చాలా స్పెషల్ అయి అవ్వబోతుంది ఇప్పుడైతే. బట్ ముందు రోజంతా నాకు చాలా ఫీవర్ హండ్రెడ్ ఉంది అనమాట. కొంచెం రికవరీ అవ్వడానికి చాలా ఇబ్బంది అయింది. వైరల్ ఫీవర్ వచ్చింది. సో కొంచెం కష్టంగానే ఉంది, బట్ చేయాలి, ఫస్ట్ పూజ కాబట్టి గణపతిది. ఇంకా కొంచెం అట్లా సెట్ అయ్యి చేస్తున్నాను. నాకు అయితే దేవుడు రూమ్లో లైట్ ఆఫ్ చేసి ఇట్లా దీపాలలో దేవుడిని చూడడం అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టంగా చూస్తాను. ఎందుకు ఆ వెలుగులో దేవుడిని చూడడం అంటే నాకు చాలా ఇష్టము. సో అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. డల్గా ఉందంటే అది ఓన్లీ ఏంటంటే మన దీపం యొక్క కాంతే అక్కడ కనబడుతుంది అనమాట. సో ఈ బుజ్జి మట్టి గణపయ్య మా అపార్ట్మెంట్లో డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. సో అక్కడ నుండి ఎవ్రీ ఇయర్ తెచ్చుకుంటాము. ఫస్ట్ ఇయర్ మాత్రం నా చేత్తో నేనే చేశాను. I hope మీరు ఆ వీలాగ్ ఆల్రెడీ చూసుంటారు అనుకుంటున్నాను. సెకండ్ ఇయర్ ఏమో బేబీ జస్ట్ అప్పుడే బోర్న్ అయింది. సో డేస్ అనమాట, నా లెవెన్ డేస్ అనుకుంటా బేబీకి. అందుకే వినాయక చవితి ఇంట్లో జరుపుకోలేదు.
ఈసారి మాత్రం చాలా మనస్ఫూర్తిగా ఇష్టంగా, నాకు ఫీవర్ ఉన్నా కూడా చాలా ఇష్టంగా చేస్తున్నాను. ఆ గాడ్ని అయితే మిస్ అయ్యే ఛాన్సే లేదు. సో బేసిక్గా గణపతి పూజ మా ఇంట్లో అయితే మా హస్బెండే చేయాలి. సో చేస్తున్నారు, ఇప్పుడు స్టార్ట్ అయింది.
వినాయక శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్లతో అభిషేకించాలి. లేకపోతే స్వామివారికి రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యాం చ మంగళం శుభప్రదం. పత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః. మరువకపత్రం పూజయామి. హేరంబాయ కర్పూరం వెలిగించి చూపించండి.
భలే కూర్చుందమ్మ, కదలకుండా.
ఓ పూర్ణం దదాతి మధవ్యో దావేతి ఏకదా బ్రాహ్మణో భారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి సంప్రాప్తిం చ విరాజిం చ అభిస్తేర్యాచనో గృహే లక్ష్మీనాస్తయామదేవయా మానోదిమం ధైర్యామే లోకామస్త్వం కురు త్వం జగతో అభిప్రదజ్ఞాగైశ్రియా మా పరిపాలయః. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరానందమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
పూజ అయితే చాలా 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 బాగా జరిగిందండి. ఈ ఇయర్ అయితే చాలా నిదానంగా, హ్యాపీగా, మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా జరిగింది. సో పూజ నీట్గా అయిపోయింది. ఎందుకంటే మామయ్య అమ్మ కొంచెం హెల్ప్ చేశారు, చాలా బాగా అయింది. అండ్ బేబీ కూడా అస్సలు ఏడవలేదు, మంచిగా తను ఒక నిద్ర అయిపోయింది. బాగా చేసి పడుకోబెట్టాక ఎగ్జాక్ట్ పూజ టైంకి లేచింది. అండ్ బయట అయితే అలా డెకరేట్ చేశాను. ఫైనల్గా బేబీతో ఇంకా ఫొటోస్ అనమాట. ఇంకా బుజ్జి తల్లికి ఇంకా దేవుణ్ణి చూపిస్తున్నాను, చూడమని చెప్తున్నాను.
మొక్కు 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 మొక్కు. ఆ, చూడు.
Sam, Sam, ఊచ్ ఊచ్.
ఆఫ్టర్ పూజ ఎంత అందంగా ఉన్నాడో కదా మా బుజ్జి గణపయ్య. అంతే అండి, ఆ ఇంట్లో ఆ పూజ రోజు వచ్చే కళ కానీ, ఆ ఇంట్లో ఆ వైబ్రేషన్ కానీ, సో చాలా బాగుంటుంది. సో వినాయక చవితి వైబ్స్ అయితే అదుర్స్ అనమాట.
శామ్ కావాలా?
చాలా బాగా అయింది పూజ అయితే, చాలా బ్లెస్డ్ అనిపించింది. సో పూజ అంతా చాలా నీట్గా ప్రశాంతంగా ఈసారి అయింది. సో శామ్ అయితే చూడండి ఎట్లా రెడీ అయిందో. సో నేనైతే ఇలా డ్రెస్ అప్ అయ్యాను నార్మల్గా, హెల్త్ బాగాలేదు కాబట్టి. సో ఫైనల్గా మా ఫస్ట్ వినాయక చవితి బేబీతో కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. సో కొన్ని ఫొటోస్ అలా మెమరీస్గా క్రియేట్ చేసుకున్నాను. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వినాయకుని కదపాలి కదా, సో ఫైనల్గా అలా చేసి నెక్స్ట్ డే మేము నిమజ్జనం అనమాట. సో ఇంకా కింద మా అపార్ట్మెంట్లో పెట్టారు వినాయకుడిని. సో అక్కడికి వెళ్ళి పూజ అటెండ్ అయ్యాము, ఫస్ట్ పూజ కాబట్టి అమ్మ నేను పాప వెళ్ళాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. Thank you thank you for watching this video. So ఈ విధంగా మా వినాయక చవితి కంప్లీట్ అయింది. బాయ్ బాయ్, నెక్స్ట్ వీలాగ్లో కలుసుకుందాం.